ఈ అమ్మాయి తన భర్తకు ఫోన్ చేసి తమ కూతురు ఎక్కడుందో చెప్పమని బ్రతిమలాడుతుంది. అయితే ప్రేయసితో ఉన్న ఈ కుర్రాడు తన భార్య కావాలనే కూతురును అడ్డం పెట్టుకుని తనని ఇంటికి రప్పించడానికి ప్లాన్ వేసిందని అనుకుంటాడు. అందుకు కోపంతో ఈ కుర్రాడు తన భార్యకి తప్పుడు అడ్రస్ చెప్తాడు. అలాగే తన ఫోన్ ఆఫ్ చేసేస్తాడు. అయితే ఈ అమ్మాయి తన భర్త చెప్పిన అడ్రస్కి రాగా అక్కడ ఖాళీ ప్రదేశం తప్ప తన కూతురు కనపడదు. అప్పుడు ఈమె ఎందుకని తన భర్త ఇలా చేస్తున్నాడు అని బాధపడుతూ ఉంటుంది. అయితే కారులో ఊపిరి ఆడక బాధపడుతూ ఉన్న ఈ పాప తన తండ్రిని కలవరిస్తూ ఉంటుంది. దీనితో ఈ కుర్రాడికి ఛాతీలో నొప్పి అనిపించి వెంటనే తన కూతురు గుర్తు వచ్చి ఆమె దగ్గరికి బయలుదేరుతాడు. అప్పుడు ప్రేయసి కాలు నొప్పి పట్టింది అంటూ యాక్టింగ్ చేస్తుంది. అలాగే ప్రేయసి కొడుకు నాకు ఆకలిగా ఉందని అంటాడు. అందుకని ఈ కుర్రాడు ఇక వీళ్లతో ఉండి డిన్నర్ చేసి వెళదాం అని అనుకుంటాడు. అలాగే ప్రేయసి నీ భార్య కొంచెం ఓవర్ చేస్తుంది, తనని పట్టించుకోకు అని చెప్తుంది. అయితే ఈ అమ్మాయి మాత్రం తన కూతురు ఎక్కడ ఉందా అని పిచ్చెక్కిపోయేలా ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఈ అమ్మాయి సీసీ కెమెరా చెక్ చేయగా తన భర్త ప్రేయసితో కలిసి షాపింగ్ మాల్లోకి వెళ్లాడని గుర్తిస్తుంది. దీనితో ఈ అమ్మాయి తన కూతురు ఖచ్చితంగా భర్త ప్రేయసి కారులో ఉంటుందని కనిపెడుతుంది. వెంటనే ఈ అమ్మాయి తన అసిస్టెంట్తో ఆ షాపింగ్ మాల్ దగ్గరకు బయలుదేరుతుంది. అయితే కారులో ఉన్న ఈ పాప చావుకి దగ్గరలో ఉంటుంది. అలాగే ఈరోజు ఈ పాప పుట్టినరోజు, కానీ ఎవరికీ ఈ విషయమే గుర్తు ఉండదు. ఈ పాప తన ఫ్యామిలీతో కలిసి పార్క్కి వెళ్దాం అని కలలు కన్నది. ఇంతలో ఈమె స్పృహ కోల్పోతుంది. మిగతా స్టోరీ కావాలంటే వీడియో లైక్ చేసి పార్ట్ 4 అని కామెంట్ చేయండి.